హలో అండి, రోజు తినే కూరలు బోరు కొట్టినప్పుడు అప్పుడప్పుడు మనకి కర్రీస్తో కూడా రైస్ తినాలనిపించదండి. నోటికి పుల్లగా కారంగా ఏదైనా తినాలనిపిస్తుంది. అప్పుడు కూరలు బోరు కొట్టినప్పుడు రోజు తినే కూరలు ఒకసారి పల్లీలు వేసి gongura pachadi, రోటి పచ్చడి ఎలా చేయండి. అన్నంలో వేసుకుని తింటే చక్కగా వేడి అన్నంలో అన్నం మొత్తం తినేస్తారండి. ఈ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్ పల్లీలు వేసుకుని మంటను లో ఫ్లేమ్ మీద పెట్టుకుని పల్లీలు లోపల నుంచి వేగేంత వరకు వేయించుకోవాలి. రెండు కట్టల gonguraకండి ఈ మెజర్మెంట్స్ అన్నవి. తర్వాత ఇరవై ఎండుమిర్చి కూడా తీసుకుని సగానికి కట్ చేసుకోవాలి. అదే ప్యాన్లో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసుకోవడం వల్ల పచ్చడి రుచిగా ఉంటుందన్నమాట. ఇలా మెంతులు వేసుకుని తీసుకున్నటువంటి ఇరవై ఎండుమిర్చి సగానికి కట్ చేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకుని వెంటనే తీసేసుకుని ఒక గిన్నెలో వేసుకుని ఈ ఎండుమిర్చి అనేవి చల్లారనివ్వాలి. ఎక్కువగా వేయించుకుంటే ఎండుమిర్చి నల్లగా మాడిపోయి పచ్చడి కలర్ మారిపోతుందన్నమాట, చేదు కూడా వస్తుంది. తర్వాత అదే ప్యాన్లో ఇంకొక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని ఈ పచ్చడి తయారు చేయడానికి పెద్ద సైజు gongura కట్టలు రెండు తీసుకుని చక్కగా కడిగి ఫ్యాన్ దగ్గర ఆరపెట్టుకునండి. నేను ఈ విధంగా ఇలా ఫ్యాన్ చక్కగా ఫ్యాన్ దగ్గర ఆరపెట్టుకోవడం వల్ల పచ్చడి జిగురు రాకుండా ఉంటుంది, బయట పెట్టిన పాడవదు, రుచిగా కూడా ఉంటుందన్నమాట. ఈ gonguraని నూనెలో వేసుకుని దగ్గరగా అయ్యేంత వరకు కూడా మధ్య మధ్యన కలుపుతూ మగ్గించుకోవాలి. కాసేపటికి చూడండి, gongura అన్నది మనకు మగ్గిపోయింది కదా. ఎప్పుడైతే మనకి దగ్గరగా మగ్గిందని తెలుస్తుందో వెంటనే gonguraను కూడా స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనివ్వాలి. ఈ విధంగా ఇప్పుడు చిన్న రోలు తీసుకుని వేయించి పెట్టుకున్నటువంటి ఎండుమిర్చి కూడా వేసుకుని కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుని మనం ఈ ఎండుమిర్చి అన్నది చిన్న బండ తీసుకుని దంచుకోవాలి. మనం మిక్సీలో వేసుకునే పచ్చడి కంటే ఇలా రోట్లో దంచుకున్న పచ్చడి రుచిగా ఉంటుందండి. మిక్సీలో వేసుకుంటే పేస్టులా తయారైపోతుంది. చూడండి, మనం ఇలా దంచే కొలది కూడా ఎండుమిర్చి నలిగిపోతుందన్నమాట. ఎండుమిర్చి నలిగిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదా, అవి పొట్టు తీసేసుకుని వేసుకోండి. పల్లీలు వేసిన తర్వాత కూడా ఇలా దంచుకోవాలి. మనం ఈ బండతోనే ఒక స్పూన్ తీసుకుని మధ్య మధ్యన కలుపుకుంటూ దంచినట్లయితే మెత్తగా మనకి నలిగిపోతాయి అన్నమాట. పచ్చడి కాస్త బరగ్గా ఉంటేనే బాగుంటుందండి, మరీ పేస్ట్లా చేసుకుంటే అంత రుచిగా ఉండదు. పల్లీలు బాగా వేగిన తర్వాత ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి ఈ gonguraను కూడా మనం వేసేసుకుని మనం దంచుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా చేసుకున్న వేడి వేడి అన్నంలో తింటే ఒక్క ఒక్క ముద్ద కూడా వదలకుండా తినేస్తారన్నమాట. అంత రుచిగా ఉంటుంది ఈ పచ్చడి. చూడండి, ఇలా చక్కగా స్పూన్తో తీసుకుంటూ పైనుంచి కిందకి ఇలా దంచుకోవాలి. కాసేపటికి చూడండి, పచ్చడి మనకి నలిగింది కదా. మరింత రుచిగా రావాలంటే ఒక చిన్న ఉల్లిపాయలు ఒక రెండు తీసుకుని పైన పొట్టు తీసుకుని ఉల్లిపాయలు కూడా వేసుకుంటే తినేటప్పుడు ఆ ఉల్లిపాయలు కూడా మనకి ముక్కలు అక్కడక్కడ తగులుతూ భలే రుచిగా ఉంటుంది. ఇలా రెండు వేసుకుంటే సరిపోతుందండి. రెండు సై రెండు పెద్ద సైజు gongura కట్టలకి ఈ మెజర్మెంట్స్తో చేస్తే చాలా చాలా రుచిగా ఉంటుంది. రోటి పచ్చడి కొద్దిగా కారంగా ఉంటేనే ఆ టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట.
ఇలా దంచిన తర్వాత తీసేసి మనం పోపు పెట్టుకోవడమే. ఉల్లిపాయలు కూడా మరీ మెత్తగా దంచుకో అవసరం లేదు, కాస్త కచ్చాబెచ్చా దంచితే సరిపోతుందన్నమాట. మనం ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ పచ్చడిని ఒక గిన్నెలో వేసుకుని పోపు పెట్టుకోవడమే. రోజు తినే కూరలు బోరు కొట్టినప్పుడు ఒక్కసారి ఈ విధంగా రోటి పచ్చడి చేసుకుని తినండి, చాలా రుచిగా ఉంటుంది. నోటికి కూడా పుల్ల పుల్లగా కారంగా పచ్చడి మనకు తయారైపోయిందండి. ఇలా గిన్నెలో వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం పోపు ఎలా పెట్టుకోవాలో చూద్దాం. ఇందాకలా మనం gongura వేయించుకునే ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు వేసుకుని వేయించుకోవాలి. దంచుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు ఒక నాలుగు వేసుకోండి, మంచి ఫ్లేవర్ ఉంటుంది పచ్చడికి. అలానే కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుని పోపును బాగా వేయించుకోండి. పోపు ఎంత బాగా వేగితే ఈ gongura పచ్చడిలో అంత రుచిగా ఉంటుందన్నమాట. చూడండి, కాసేపటికి పోపు బాగా వేగింది కదా. మును ముందుగా దంచి పెట్టుకున్నటువంటి పచ్చడిని మొత్తం కూడా వేసేసుకుని పచ్చళ్ళలోకి ఈ పోపు అంతా కలిసేలా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. ఎప్పుడైతే పోపు పచ్చళ్ళలో పూర్తిగా మనకి కలిసింది అంటూ తెలుస్తుందో వెంటనే మీరు గిన్నెలో తీసుకుని తినొచ్చండి. ఒకసారి సింపుల్గా చేయండి. పల్లీలు వేసుకునే పచ్చడి చాలా చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే